కానీ ఒకసారి టాబ్లెట్స్, బీపీకి సంబంధించి టాబ్లెట్స్ వాడటం స్టార్ట్ చేస్తే లైఫ్ లాంగ్ కంటిన్యూగా వేసుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వస్తుందంటారు ఇట్లాంటి సిచ్యువేషన్?
ఎందుకంటే ఇప్పుడు ఇందాక చెప్పాను కదా కారణం. ఎందుకంటే నారోయింగ్ ఆఫ్ ఆర్టరీ, నేను ఇందాక చెప్పాను కదా, నారో అయిపోతుంది. సో నువ్వు ఆపేసావనుకో మళ్ళీ ప్రెషర్ ఎక్కువైపోతుంది, బ్లడ్ ప్రెషర్ మళ్ళీ ప్రెషర్ ఎక్కువైపోతుంది. అందుకే మెడిసిన్స్ ఎప్పుడు వాడాలి, ఎందుకంటే ఆ ప్రెషర్ మనకు 180 వరకు రాకుండా చూసుకోవడానికి.
ఓకే.
180 అబోవ్ రాకుండా హార్ట్ అటాక్స్ కానీ, హార్ట్ ఫెయిల్యూర్స్ కానీ, తర్వాత చాలా చాలా ప్రాబ్లమ్స్, కిడ్నీ ప్రాబ్లమ్స్ కానీ, అంటే కాంప్లికేషన్స్ చాలా వస్తాయి బీపీ ఎక్కువ ఉన్నప్పుడు.
ఓకే. ప్రతి ఆర్గన్ ఎఫెక్ట్ అవుతుందన్నమాట.
అన్ని ఆర్గన్స్ ఎఫెక్ట్ అవుతుంది, అన్ని ఆర్గన్స్ ఎఫెక్ట్ అవుతాయి, బీపీ ఎక్కువ అవుతాయి.
ఓకే.
ఎందుకంటే ప్రతి ఒక్క మనకు ఇప్పుడు కన్నుకి కూడా మనకు బ్లడ్ సప్లై అవసరం, దానికి ఒక ప్రెషర్ ఉంటుంది. కిడ్నీస్ కూడా ఒక బ్లడ్ సప్లై ఉంటుంది, కిడ్నీస్లో కూడా దానికి కూడా ఒక ప్రెషర్ అవసరం. ఎందుకంటే నార్మల్గా ఫిల్టర్ చేయాలి kidney work. So any organ మన బాడీలో ఏ ప్రతి ఒక్క ఆర్గన్కి బ్లడ్ సప్లై అవసరం. సో అది దాని మినిమం ప్రెషర్ ఉండాలి.
బీపీ ద్వారా వచ్చే కాంప్లికేషన్స్ గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
తప్పకుండా అమ్మా. అదే హై బీపీ, అధిక రక్తపోటు వల్ల వచ్చే చాలా కాంప్లికేషన్స్ ఉన్నాయి. ఇందాక చెప్పినట్టు చాలా ఆర్గన్స్ ఎఫెక్ట్ అవుతాయని చెప్పాను కదా. ఫస్ట్ వచ్చి మనకు అధిక రక్తపోటు వల్ల ఒక్కొక్కసారి డైరెక్ట్ హార్ట్ అటాక్ తెలుస్తుంది. అంటే హార్ట్ అటాక్ అంటే ఏంటి, సడన్గా బ్లడ్ ఫ్లో ఆగిపోవడం. హార్ట్కి సప్లై చేసే ఆర్టరీస్ ఏవి ఉన్నాయో అవి వాటికి బ్లడ్ అందకపోవడం. సో అది హార్ట్ అటాక్ అంటారు. So heart attack, heart failure, heart కూడా ఫెయిల్యూర్ అంటే అది పని చేయకపోవడము, పంప్ చేయకపోవడం కంటిన్యూస్గా. ఎందుకంటే ఇది మనం పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు హార్ట్ ఎప్పుడూ బీట్ చేస్తూనే ఉండాలి. ఎప్పుడైతే ఆగిపోయింది అంటే ఇంకా మనిషి లేనట్టే కదా. So heart beat is very important. So ఎప్పుడైతే హార్ట్ ఫెయిల్యూర్ ఏంటంటే ఈ హార్ట్ బ్లడ్ పంప్ చేయడం కూడా ఆగిపోవడం. సో ఇదని మనకేంటి డైరెక్ట్లీ లీడింగ్ టు డెత్ కదా.
ఓకే.
So it is very severe complication అనమాట హార్ట్ అటాక్ అని హార్ట్ ఫెయిల్యూర్. తర్వాత అన్యూరిజం అని అంటారు.
ఓకే.
అన్యూరిజంలో ఏమవుతుందంటే బల్జ్ అయిపోతుంది ఆ బ్లడ్ వెజల్, ఆ ప్రెషర్ తట్టుకోలేక బల్జ్ అయిపోయి రప్చర్ అయిపోతుంది.
ఓ. ఓకే.
సో రప్చర్ అయిపోయి ఎనీవేర్ అంటే హార్ట్లో అవ్వచ్చు, స్ట్రోక్, బ్రెయిన్ స్ట్రోక్ అంటారు కొందరు. బ్రెయిన్లో ఏమైనా ఆర్టరీస్ బల్జ్ అయిపోయి బ్రేక్ అవుతాయి, మళ్ళీ బ్రెయిన్ స్ట్రోక్ రావడము. సో ఇది కూడా చాలా క్రిటికల్ కండిషన్. సో ఇది ఒకటి.
ఓకే.
తర్వాత కిడ్నీస్ ఎఫెక్ట్ అవుతాయి. కిడ్నీస్లో నేను చెప్పాను ఇందాక కిడ్నీ ఫెయిల్యూర్ అవ్వడం, కిడ్నీ డిజీజ్ రావడం, తర్వాత కంట్లో ఐస్లో కూడా ఆ ప్రెషర్ ఎక్కువైపోయి ఒకవేళ హెమరేజ్ అవుతే బ్లైండ్ అయిపోవడం, చూపు పోవడం.
ఓకే.
సో ఈ అధిక రక్తపోటు వల్ల వచ్చేవి ఈ ఓన్లీ హార్ట్కే కాకుండా కిడ్నీస్ ఎఫెక్ట్ అవుతాయి. తర్వాత బ్రెయిన్ ఎఫెక్ట్ అవుతాయి. ఏంటంటే కొందరికి ఏంటి ఆలోచన విధానం అది కూడా అండర్స్టాండింగ్, ఆలోచన విధానం మర్చిపోవడం, డెమెన్షియా అంటారు.
ఓకే.
అది మర్చిపోవడము ఇవన్నీ. తర్వాత నిద్ర, స్లీప్ డిస్టర్బ్ అవుతుంది, నిద్ర సరిగ్గా రాదు.
ఓకే.
తర్వాత ఇంకా ఇలా చాలా చాలా కాంప్లికేషన్స్,
మేజర్
మెటబాలిక్ డిజార్డర్స్ అవుతాయి.
ఓకే.
మెటబాలిజం కూడా చేంజ్ అయిపోతుంది. అంటే Diabetes, actually diabetes, hypertension రెండు ఒకటి తర్వాత ఒకటి వస్తూ ఉంటుంది అనమాట.
ఓకే.
Diabetes ఉన్న వాళ్ళకి హైపర్ టెన్షన్ వచ్చే అవకాశం ఉంటుంది ముఖ్యంగా, ఎందుకంటే మెటబాలిజం చేంజ్ అయిపోతుంది, షుగర్ లెవెల్స్ ఎక్కువైపోతాయి. సో దాంతో నీకు బ్లడ్ ప్రెషర్ కూడా లెవెల్స్ ఎక్కువ అవుతాయి అన్నమాట.
ఓకే.
సో ఈ మెటబాలిక్ డిజార్డర్స్ ఇలాంటివి చాలా చాలా కాంప్లికేషన్స్ ఉంటాయి అన్నమాట. ఈ
ఓకే అండి.